హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు కథ.
వాళ్ళు వెళ్ళగానే తలుపు దబాల్న వేసి గడియ పెట్టింది పార్వతి. ఆ చప్పుడుకి శివప్రసాద్ ఉలిక్కిపడ్డాడు. అవంతికి అర్థమైపోయింది. కాసేపట్లో అగ్నిపర్వతాలు బద్దలయ్యాయా అన్నంత తీవ్రంగా పార్వతి స్థాయి పెరిగి దండకం మొదలెడుతుందని. అందుకే అవంతి అక్కడ కూర్చోలేక పక్క గదిలోకెళ్ళిపోయింది. శివప్రసాద్ కూడా లేవబోయాడు. కూర్చోండి, మీరెక్కడికి? అది వెళ్ళగానే తోకలాగా మీరు దాని వెనకాలే వెళ్ళాలా? ఉరుములా ఉంది కంఠం. శివప్రసాద్ మాట్లాడకుండా కుర్చీలో కూర్చున్నాడు. వీళ్ళ మొహాలు చూస్తే మీకేమనిపిస్తోంది? అదే స్థాయిలో ప్రశ్నించింది. మొహాలు చూసి ఏం చెబుతాం? వాళ్ళింటికి వెళ్ళి మాట్లాడుకొని 4-5 రోజుల్లో ఏ సంగతి చెప్తామన్నారుగా, చూద్దాం అన్నాడు ప్రశాంతంగా శివప్రసాద్. ఆయనకు తెలుసు పార్వతి మూడు చూసి మాట్లాడడం. ఆమె అపరకాళిలా అరుస్తుంటే ఆయన కంఠం అస్సలు పలకదు. ఏమిటి వాళ్ళు చెప్పేది, మనం చూసేది? వాళ్ళ మొహాలు చూస్తే మీకు అర్థం కాలేదేమో కానీ నాకు అర్థమైంది. పచ్చి వెలక్కాయ తిన్నట్టు పెట్టారు మొహం. అది నీ కాఫీ తాగినప్పుడు కాబోలు. కానీ అవంతిని చూస్తున్నప్పుడు వాళ్ళకి అవంతి నచ్చినట్టుగానే అనిపించింది నాకు. నెమ్మదిగా అన్నాడు నవ్వుతూ పార్వతి మూడు మార్చే ప్రయత్నంలో. ఛా, ఊరుకోండి. జోక్ చేయడానికి కూడా ఒక సమయము సందర్భము ఉండాలి. ఈ దేవిరి వాళ్ళకి నచ్చలేదు. ఈ శని నాకు వదిలేటట్టు లేదు. వాళ్ళమ్మ కనిపారేసి కళ్ళు మూసుకుంది. నాన్న సంసారం కంటే సన్యాసమే సుఖమని దేశాలు పట్టిపోయాడు. బోడి 6 తులాల బంగారం, 25,000 ఇన్సూరెన్సు. పెళ్ళెట్లా చెయ్యాలి? అక్క కూతురిని ఆప్యాయంగా ఆదర్శవంతంగా ఇంటికి పట్టుకొచ్చేశారు. ఏం? తల్లిపోయేనాటికి అవంతి పసిపిల్లేం కాదు కదా, 10వ క్లాస్ చదువుతోంది. ఏ హాస్టల్లోనైనా పెడితే ఏమయ్యేదంట? ఆమె గబగబా దండకంలాగా చదివేస్తోంది. తల్లి తర్వాత మేనమామంటారు. నేను ఈ ఊళ్ళోనే ఉండగా దాన్ని హాస్టల్లో పెడితే నలుగురు ఏమనుకుంటారు? అయినా ఒకరనుకుంటారని కాదు, ఆ మాత్రం ఆ పిల్లకి అండగా నిలిస్తే మన సొమ్మేం పోతోంది? అదే స్థాయిలో సమాధానం చెప్పాడు శివప్రసాద్. చస్తున్నాను చాకరీ చేయలేక. నీతులు నేను చెప్తాను మరింత రెచ్చిపోతూ అంది పార్వతి. ఏమిటే నువ్వు దానికి చేస్తున్న చాకరీ? మెట్రిక్ పాస్ అయిందో లేదో చదువు మాన్పించి దానిచేత ఇంటెడు చాకరీ చేయిస్తున్నావు. వాళ్ళమ్మే బతికుంటే అది ఈరోజు లక్షణంగా ఏ ఎంఏనో చదువుండేది. అది నీకు చాకరీ చేస్తుంది. నువ్వు చేస్తున్నదేమిటి? దానికి తిట్లు శాపనార్థాలు పెట్టడం తప్ప. ఈసారి శివప్రసాద్ కోపం తారాస్థాయికి చేరుకుంది. ఏదో కాస్త ఇంట్లో పనిచేస్తే ఆ సుకుమారి కందిపోతుందా? దురదృష్ట జాతకురాలు. ఎంఏలు ఎంబీబీఎస్లు చదివే అదృష్టం ఉంటే తల్లినెందుకు మింగేస్తోంది? ప్రతిసారి పెళ్లి చూపులంటూ ఎవరో రావడం, కాఫీలు పలహారాలు చేయడం, వాళ్ళవన్నీ మెక్కి వెళ్ళడం, ఆ తర్వాత నచ్చలేదనో గిచ్చలేదనో తిరిగి చూడకపోవడం. ఇప్పటికీ 10 సార్లయింది. నే వేగలేను. ఈ తతంగం అంతా నేను పడలేను గనుకే మూడోసారి గర్భవతినని తెలిసాక స్కానింగ్ చేసినప్పుడు ఆడపిల్ల అని తెలియగానే గర్భవిచ్ఛేదం చేయించుకున్నాను. కోపంలో గబగబా అనేసి నాలుక కరుచుకుంది పార్వతి. ఏమిటి? ఆడపిల్ల అని తెలిసి అబార్షన్ చేయించుకున్నావా? ఆశ్చర్యంగా అడిగాడు శివప్రసాద్. మాట్లాడవేం? గద్దించాడు. ఏమిటి మాట్లాడేది? చెప్పానుగా, సురేషు సుభాషు చక్కగా రెండు కళ్ళల్లా ఇద్దరు మగపిల్లలుండగా ఆడపిల్ల అనవసరపు ఖర్చని మీరు టూర్కెళ్ళినప్పుడు ఆ పని చేశాను. లాభం లేక నిజం చెప్పేసింది పార్వతి. ఓసి దౌర్భాగ్యురాలా, ఎంత పని చేశావే? ఇంటికి ఆడపిల్ల ఉంటే ఎంత అందమే! ఆప్యాయత అభిమానానికి నిలయమే ఆడపిల్లలు. అలా ఎలా చేయగలిగావు? నువ్వు ఆడదానివి కావా? మీ అమ్మ నీలాగా అనుకోనుంటే నువ్వెక్కడుండేదానివిప్పుడు? అంత నీచానికి ఎలా ఒడిగట్టగలిగావు? నిన్ను చంపినా పాపం లేదు. కోపంతో వణికిపోయాడు శివప్రసాద్. అవంతి గుండెలో గుణపం గుచ్చుకున్నట్టయింది పార్వతి మాటలు. ఆమెకి పార్వతీ రాక్షసత్వం, తనను తిట్టే తిట్లు, పెట్టే శాపనార్థాలు అలవాటైపోయినా అంతా మామయ్య మొహం చూసి, అతని మంచితనం చూసి ఊరుకుంది. కానీ ఈ నిమిషంలో ఆమె నోటి నుంచి తను విన్న మాటలకు షాక్ కొట్టింది. చెంపల మీదుగా కన్నీరు జలజలారాలి గుండెని తడిపేస్తున్నాయి. వెధవ దరిద్రం శనిలా దాపరించింది నాకు. వాళ్ళమ్మలాగే ఇది చస్తే పోయేది. నన్ను చంపేలా ఉంది. నా కాపురంలో నిప్పులు పోయడానికే నా ఇంటికొచ్చినట్టుంది. లేకపోతే ఇన్ని సంవత్సరాలుగా నా గుండెల్లో దాచుకున్న ఆ విషయం ఇవాళ ఇలా నోరు జారి బయటపడింది అంటూ మళ్ళీ దండకం అందుకున్న అత్తయ్య నోరు ఒక్కసారిగా మూతపడడం, చెల్లుమని కొట్టిన చప్పుడు ఒక్కసారే జరగడంతో వణికిపోతూ అటుకేసి తొంగి చూసింది అవంతి. మామయ్య రుద్రనరసింహుళ్లా ఉన్నాడు కోపంతో ఊగిపోతూ. కొట్టండి, చంపండి, దానికోసం మీరేమైనా చేస్తారు. నాకన్నా మీకది ఎక్కువైందేం? రొప్పుతూ సెగలు కక్కుతూ అంది. ఛీ, నోర్మూసుకో! అసహ్యంగా ఆమె కేసు చూసి బయటికెళ్ళిపోయాడు శివప్రసాద్. ఎందుకు నోర్మూసుకోవాలి? మీరొక్కరే మామయ్యున్నారా దానికి? ఎవరూ రమ్మని దగ్గరించుకోలేదే మీలాగా? మీకేనా అది అక్క కూతురు? ఎవరికీ లేని ప్రేమ మీకెందుకు? అసలది నన్ను చంపడానికే బతికున్నట్టుంది. లేకపోతే ఏ రోగమో వచ్చిపోకూడదు ఇది కూడా? లేకపోతే ఉరేసుకు చావకూడదా? ఇప్పటి వరకు 10 మంది చూసి వెళ్ళారు. ఒక్కరికి నచ్చలేదే? వీళ్ళకి మాత్రం నచ్చి చస్తుందా? చిచ్చి! శివప్రసాద్ అక్కడ లేకపోవడంతో మరీ గట్టిగా అరిచింది పార్వతి. పార్వతి ప్రతి మాట ములుకుల్లా గుచ్చుకున్నాయి అవంతికి. ఇంతకుముందు ఆమె అన్నట్టుగానే 10 సార్లు పెళ్లివారొస్తారన్నారు. పట్టుచీర కట్టుకొని, పువ్వులు పెట్టుకొని, ఇంటర్వ్యూలో అడిగిన ప్రశ్నలన్నింటికీ తలంచుకుని సమాధానాలు చెప్పడం, పెళ్లి కొడుకు ప్లస్ అతనితో వచ్చిన వాళ్ళందరూ తినేసేలా తనని చూడడం, అత్తయ్య కాఫీలు పలహారాలు ఇవ్వడం వాళ్ళందరికీ, ఆ తర్వాత కట్నాలు సరిపోవనో, పిల్ల చదువు సరిపోలేదనో, ఉద్యోగం చేసే పిల్ల కావాలనో ఏదో వంకతో క్యాన్సిల్ చేసుకోవడం. సంతలో పశువులా ఎన్నిసార్లు తన అందరి ఎదుట అలా కూర్చుంది? ఛీ, తనకైనా సిగ్గుండాలి అనుకుంటూ ఆ మూల అలాగే చతికిలబడి గంటల కొద్దీ ఏడ్చింది. పార్వతి దండకం చదువుతూనే ఉంది.
ఆ తరువాత అలసిపోయిన దానిలా నోరు మూసుకొని పనిలో పడిపోయింది. వాతావరణం తుఫానొచ్చి వెలిసినట్టుగా ఉంది. అప్పుడే బయట నుంచి లోపలికి అడుగుపెట్టిన శివప్రసాద్ అవంతి దగ్గరకొచ్చి, నువ్వింకా ఇలాగే కూర్చున్నావా? మీ అత్తయ్య మాటలకు బాధపడుతూ ఏడుస్తున్నావా తల్లి? బాధపడకమ్మా, నీకు మంచి రోజులొస్తాయి. నాకెందుకో ఇందాకొచ్చి వెళ్ళిన ఈ బ్యాంక్ అబ్బాయి సంబంధానికి నువ్వు నచ్చావనే అనిపిస్తోంది. అబ్బాయి తల్లి తండ్రి కూడా ఉత్తముల్లాగే అనిపిస్తున్నారు అన్నాడు అవంతి తలని ఆప్యాయంగా నిమురుతూ. అవంతి పసిపిల్లల్లా అతన్ని చుట్టేసి బావురుమంది. అతడి కళ్ళు తడయ్యాయి. రెండు హృదయాలు ఆప్యాయపు జల్లులతో తడిసి చల్లబడ్డాయి. అవంతి లేచి వెళ్ళి బట్టలు మార్చుకొని పనిలో పడిపోయింది. దాదాపు 2 వారాలు గడిచిపోయినా పెళ్లివారి నుండి పిల్ల నచ్చినట్టుగాని నచ్చనట్టుగాని సమాధానం రాలేదు. వీళ్ళకి ఏవో అడ్డొచ్చిందా? నచ్చనట్టేనా? మరోసారి పెళ్లి చూపులకి సిద్ధం కావాలి కాబోలు. అవంతి గుండెల్లో గుబులు అలుముకుంది. దానికి తోడు ఆ రోజే పార్వతి మళ్ళీ ఆమె పురాణం మొదలుపెట్టింది. పంచాంగం విప్పావా? ఇంకా లేదే అనుకుంటున్నా అన్నాడు శివప్రసాద్. ఈసారి పెళ్లి చూపులు అని ఎవరన్నా అన్నారో దానికి పెళ్లి కాదు, మీరు రాకండి అని ముందే చెప్పేస్తా. ఆ తతంగం ఇంక నా వల్ల కాదు ఖచ్చితంగా అంది పార్వతి. ఆ మాటలు అవంతి చెవుల్లో రింగుమన్నాయి. ఏ పని చేస్తున్నా ఆ మాటలే గుర్తొస్తున్నాయి. నీరసం ముంచుకొచ్చింది. గబగబా బాత్రూంలోకెళ్ళి తలుపులు మూసుకుంది. ఇల్లంతా ఏడుపులతో, పెడబొబ్బలతో, బంధువులతో, స్నేహితులతో, అయిన వారితో, కాని వారితో కిక్కిరిసిపోయింది. బొద్దింకల మందు తాగేసిందంట, ఏం పోయే కాలం అంది ఒక ఆవిడ. ఏమోనమ్మా, ఈ కాలపు పిల్లల్ని ఎవరు నమ్మమన్నారు? ఏం తిరుగులు తిరిగిందో, కడుపో కాలో వచ్చుంటది, చచ్చూరుకుంది మరో ఆవిడ గుసగుస. అందులో తల్లి తండ్రి లేరాయే, చెప్పేవాళ్ళెవరు మంచి చెడును దీర్ఘం తీసింది మరో గొంతు. అంతలో శవం చీర కొంగు ముడిలో ఈ ఉత్తరం దొరికిందని ఓ ఉత్తరాన్ని ఇన్స్పెక్టర్ గారికి తీసిచ్చాడు పోలీస్ కానిస్టేబుల్. ఇన్స్పెక్టర్ అది చదివి శివప్రసాద్కి ఇచ్చాడు. శివప్రసాద్కి అక్షరాలు కనబడడం లేదు. మెల్లగా కూడబలుక్కొని కళ్ళు తుడుచుకొని పైకే చదివాడు. మామయ్య, అవంతి నమస్కారం. ఇదే నా తుది నమస్కారం. పెళ్లి కొడుకుల వేటలో, పెళ్లి చూపుల సంతలో అమ్ముడుపోని, అమ్ముడు కాని దౌర్భాగ్యురాల్ని. ఆ తతంగంలో అత్తయ్యే కాదు, నేనూ విసిగిపోయాను. ఈ నికృష్టపు జీవితానికి స్వస్తి చెప్పాలని మా అమ్మను కలుసుకోవడానికి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ జన్మంటూ ఉంటే నీ కడుపునే పుడతాను. అత్తయ్యతో చెప్పు, ఆడపిల్లగా మాత్రం పుట్టను. ఉంటాను. బతికి అత్తయ్యని, చచ్చి నిన్ను బాధపెడుతున్నాను. ఏం చెయ్యను? నీకు అత్తయ్యకు నా చివరి నమస్కారం. నన్ను మన్నించండి. ఇట్లు అభాగిని అవంతి.
ఉత్తరం చదివి గొల్లుమన్నాడు శివప్రసాద్. అక్కడున్న వాళ్ళందరి కళ్ళు వర్షించాయి. అవంతికేసి చూసి కన్నీటి బొట్లు రాల్చని వారు లేరు. భగవంతుడూ కరిగిపోయాడేమో! టెలిగ్రామ్ అన్న పిలుపు విని అందరూ అటుకేసి చూశారు. గుంపులోంచి ఎవరో వెళ్ళి సంతకం చేసి టెలిగ్రామ్ అందుకున్నారు. Boy liked the girl. Fix the marriage next month. No dowry required please. పిచ్చివాడిలా అరిచాడు అది చదివిన శివప్రసాద్. అవంతీ! లేచిరావమ్మా! అతడి మాటలకు భూమి దద్దరిల్లింది. ఆకాశం కంపించింది. మేఘాలకు చిల్లులు పడ్డట్టు వర్షం ప్రారంభమైంది. కన్నీరు, వర్షపు నీరు సెలయేరులా ప్రవహించింది. అందులో ఆనందంగా సాగించింది అవంతి తన ప్రయాణాన్ని. అవంతీ! ఎందుకమ్మా తొందరపడ్డావ్? ఈ పెళ్ళికొడుకుల సంతలో నువ్వు అమ్ముడుపోనందుకు, నిన్ను నిన్నుగా ప్రేమించేవాడు దొరికేదాకా ఆగినందుకు నువ్వు గర్వపడాలమ్మా. సిగ్గుపడవలసింది, తలదించుకోవలసింది సమాజమమ్మా, నువ్వు కాదు. నిన్ను నిన్నుగా ప్రేమించేవాడు దొరికాడు తల్లీ! లేచిరా! అమ్మా అవంతీ! అతనిని ఆపడం జనానికి సాధ్యం కావడం లేదు. మబ్బులు కమ్మేసి వర్షం తీవ్రమై అందర్నీ తడిపేస్తోంది.
Thank you for watching this video. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందు ముందు మంచి మంచి స్టోరీస్ అప్లోడ్ చేస్తాను మీరిచ్చే ప్రోత్సాహంతో. మళ్ళీ కలుద్దాం మరో మంచి స్టోరీతో.